నేనింతే అంతా ఇష్టం మనల్నెవడ్రా ఆపేది అంటూ తన స్టైల్ ట్వీట్స్తో రాజకీయ సినిమాలతో తన మార్కు సినిమాలను పక్కన పెట్టిన ఆర్జీవి నిజంగానే మారిపోయాడా రాత్రి చెప్పిన మాట పొద్దున్నే మార్చేసే రామ్ గోపాల్ వర్మలో సడన్ చేంజ్ ఎందుకొచ్చింది ఆర్జీవీలో వచ్చిన ఈ మార్పును మనం నమ్మొచ్చా ఆర్జీవీ మాటలు నమ్మితే నట్టేట మునిగినట్టే అనే ఒపీనియన్ వర్మపై ఇండస్ట్రీలో ఉంది దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు ఆర్జీవి ఆర్జీవీ ఏ ట్వీట్ చేసినా రెండు పెగ్గుల వేసి చేసి ఉంటాడు రేపు మళ్లీ మామూలే అనుకుంటారు అందరూ ఆ మార్కుని ఇప్పుడు ఆర్జీవీ మార్చేయాలని ప్లాన్ చేస్తున్నాడు ఎమోషనల్ ట్వీట్స్తో ప్రజలకు ఇండస్ట్రీ పెద్దలకు షాకిస్తున్నాడు రాజాలో వెంకటేశ్లా అదంతా అప్పుడండి ఇప్పుడు నేను మారిపోయానండి అంటున్నాడు మరి వర్మ నిజంగానే మారిపోయాడా వర్మలో సడన్గా ఈ మార్పు రావడానికి కారణమేంటి వర్మలో ఇంత మార్పు వచ్చేంతగా అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం రామ్ గోపాల్ వర్మ ఈ పేరుకే ఓ ప్రత్యేకమైన ఫ్యాన్బేస్ ఉంది ఆయన ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉంటాడు కాని వివాదాలే ఆయన్ను ఉండలేక వెతుక్కుంటూ వస్తాయి అందుకే ఆయన మాటలు కదలికలు ఎప్పుడూ సంచలనాలు సృష్టిస్తుంటాయి అంతేనా నలుగురిలా నేను బతకను నాకు నా ఇష్టం వచ్చినట్టు బతుకుతా ఐ డోంట్ కేర్ అంటూ ప్రత్యేకమైన జీవిగా రామ్ గోపాల్ వర్మ బ్రతికేస్తుంటాడు అందుకే ఇన్ను ముద్దుగా అభిమానులు ఆర్జీవీ అంటారు ఒకప్పుడు సినీ ఇండస్ట్రీలో ఆర్జీవీ సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్నీ కాదు ఆర్జీవీ రాకతోనే ఇండియన్ సినీ పరిశ్రమ కొత్త పోకడలు తొక్కింది తన సినిమా టేకింగ్తో కాన్సెప్ట్తో సెన్సేషనల్ డైరెక్టర్గా అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తిన ఘనుడు ఆర్జీవీ తీసిన శివ సత్య రంగీలా కంపెనీ వంటి రా ఫిల్మ్స్ చూస్తే తెలుస్తుంది ఆర్జీవీ స్టామినా ఏంటో ఈ విషయం ఇప్పుడున్న టాప్ డైరెక్టర్స్గా ఉన్న ప్రతి ఒక్కరికీ బాగా తెలుసు ఎంతో ఎంతోమంది ఆర్జీవీ స్పూర్తితోనే డైరెక్టర్గా మారినవారూ ఉన్నారు అటువంటి ఆర్జీవి కొంతకాలంగా సరైన సినిమాలు తీయడం మానేసి తన స్టైల్ పక్కన పెట్టేసి ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీస్తుంటే నాగార్జున వెంకటేష్ అమితాబ్ వంటి టాప్ హీరోలు ఎస్ఎస్ రాజమౌళి పూరి జగన్నాథ్ సందీప్ రెడ్డి వంగా వంటి టాప్ డైరెక్టర్స్ సైతం ఎన్నోసార్లు ఆర్జీవీని కంబ్యాక్ ఇవ్వమని ఇంటర్వ్యూల్లో మూవీ ఫంక్షన్లలో అడిగినవారూ ఉన్నారు ఆర్జీవీ ఇచ్చి డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలని ఆయన ఫ్యాన్స్ కూడా కోరటం రీసెంట్గా యానిమల్ సినిమా డైరెక్టర్ సందీప్ రెడ్డి బంగా కూడా ఇదే విషయాన్ని చెప్పటంతో ఆర్జీవీ ఆలోచనల్లో మార్పు మొదలైందో ఏమో తెలీదు కానీ ఇప్పుడు ఆర్జీవీ అందరికీ చాలా కొత్తగా కనిపిస్తున్నాడు ఎందుకంటే ఎక్స్లో ఎప్పుడూ సెటేరికల్ గా వివాదాలకు పోస్టులు పెట్టే రామ్ గోపాల్ వర్మ ఇకపై మంచి సినిమాలే చేస్తా చేయకపోతే చంపేయండి ఇకపై మీరు బ్రాండ్ న్యూ వర్మను చూస్తారు అంటూ ప్రమాణం చేస్తూ చేసిన ఓ ఎమోషనల్ ట్వీట్ చేశాడు ఆర్జీవీ అసలు విషయానికి వస్తే ఆర్జీవీ తీసిన సత్య సినిమా రీరిలీజైంది జేడి చక్రవర్తి మనోజ్ బాస్పై ఊర్మిళ మండోద్కర్ పలువురు ముఖ్య పాత్రల్లో ఆర్జీవీ దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన సత్య సినిమాలో నటించారు అప్పట్లో ఈ సినిమా పెద్ద హిట్ బాలీవుడ్ లో అప్పటి వరకు తీస్తున్న సినిమా స్టైల్ ని ఈ సినిమా మార్చింది మాఫియా అండర్ వరల్డ్ అనే సినిమాలకు సత్య సినిమా ఒక టెక్స్ట్ బుక్ ఆ కాన్సెప్ట్ ఎవరు టచ్ చేయాలన్నా సత్య సినిమా రిఫరెన్స్ చేయాల్సిందే అయితే ఇరవై ఏడేళ్ల తర్వాత సత్య సినిమాను జనవరి పదిహేడున రిలీజ్ చేశారు ముంబైలో జరిగిన స్పెషల్ షోకి అప్పుడు మూవీలో నటించిన వాళ్లు ఆ సినిమాకు పనిచేసిన వాళ్లంతా వచ్చారు ఆర్జీవి కూడా వెళ్లారు ఆ సినిమా చూసిన తర్వాత తాను ఏడ్చాననీ నేను చాలా మారిపోయానని ఎమోషనల్ అవుతూ ఓ పెద్ద ట్వీట్ చేశాడు ఆర్జీవి ఆర్జీవి తన ట్విట్టర్లో ఇలా ఎమోషనల్ అవుతూ ఇరవై ఏడేళ్ల తర్వాత రెండు రోజుల క్రితం సత్యా సినిమా మళ్లీ చూశాను ఆ సినిమా అయిపోయే సమయానికి నేను ఏడవటం మొదలుపెట్టాను నా కన్నీళ్లు కంట్లో నుంచి బుగ్గలపైకి జారాయి చుట్టూ ఎవరైనా చూస్తున్నారా అని నేను పట్టించుకోలేదు ఈ కన్నీళ్లు కేవలం సినిమా కోసమే కాదు ఒక సినిమాను తయారు చేయడమంటే ఒక బిడ్డకు జన్మనివ్వటం లాంటిది ఒక సినిమా ముక్కల ముక్కలుగా నిర్మిస్తాం అది మొత్తం పూర్తయిన తర్వాత దాని గురించి ఎవరు ఏం చెబుతారో అని చూస్తాం అది హిట్టైనా అవ్వకపోయినా నెక్స్ట్ ఏంటి అని వెళ్ళిపోతాను నన్ను నేను అలా తయారు చేసుకున్నాను రెండు రోజుల క్రితం కూడా ఈ సినిమా నా గమ్యంలో మరో అడుగు అని నేను మర్చిపోయాను సత్య సినిమా చూసి హోటల్కు వచ్చాక చీకట్లో కూర్చోని నా తెలివితో నేను ఎందుకు ఈ సినిమాను భవిష్యత్తులో తీసే సినిమాలకు బెంచ్మార్కుగా పెట్టుకోలేకపోయాను అని ఆలోచించాను నేను కేవలం ఆ సినిమాలోని ఎమోషన్కు మాత్రమే ఏడవలేదు అప్పుడు ఉన్న నా వర్షన్కి కూడా ఆనందించి ఏడ్చాను అలాగే సత్యా సినిమాతో నన్ను నమ్మిన వాళ్ళందరికీ నేను చేసిన ద్రోహానికి కూడా ఏడ్చాను నేను మధ్యమత్తులో ఉన్నాను కాని నా విజయం నా అహంకారంతో ఈ విషయం నాకు రెండు రోజుల క్రితం వరకు అర్థం కాలేదు రంగీలా సత్యా సినిమా విజయాలు నన్ను అంధుడిని చేయడంతో నేను నా విజన్ కోల్పోయి షాక్ వాల్యూ జిమ్మిక్స్ అసభ్యకరంతో నా సాంకేతికతతో అర్థంలేని సినిమాలు చేశాను అది నేను అర్థం చేసుకోలేకపోయాను సత్య తర్వాత కొన్ని సినిమాలు హిట్ అయ్యాయి కానీ వాటిని నేను సత్య సినిమాను తీసినంత నిజాయితీతో నిబద్ధతతో తీయలేదు నా కొత్త రకమైన ఆలోచనలు అంధుడిని చేయటంతో నేను వేగంగా పరిగెత్తాను నేను ఎక్కడినుంచి వచ్చింది మర్చిపోయాను అది నా పతనాన్ని సూచించింది నేను చేసిన తప్పులను సరిదిద్దుకోలేను కాని నా కళ్ళు తుడుచుకుంటూ నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను ఇకనుంచి తీసే సినిమాలు నేను డైరెక్టర్ ఎందుకు కావాలనుకున్నాను అనే గౌరవంతో చేస్తాను సత్యాలంటి సినిమా మళ్లీ చేయలేకపోవచ్చు కాని అలా చేయాలని ఆలోచన లేకపోవటం కూడా నేరమే నేను సత్యాలాంటి సినిమాలు తీయకపోవచ్చుగాని జోనర్ ఏదైనా ఆ సినిమా తీసినంత నిజాయితీగా మళ్లీ సినిమాలు తీస్తాను నేను గతంలో ఏ సినిమా చేసే ముందైనా సత్య సినిమా చూసి ఉంటే బాగుండేది ఇది ప్రతి దర్శకుడికి ఒక మేలుకొలుపు లాంటిది చివరిగా నేను నాకు ప్రమాణం చేసుకుంటున్నాను మిగిలిన నా ఈ జీవితంలో నా సమయం మొత్తం నిజాయితీగా సత్యాలాంటి ఒక మంచి సినిమా తీయటానికి కేటాయిస్తాను అని సత్యపై ప్రమాణం చేస్తున్నాను అంటూ ఎమోషనల్ గా ట్వీట్ చేశారు ఆర్జీవి దీంతో ఆర్జీవి ట్వీట్ వైరల్ గా మారింది ఎప్పుడూ పిచ్చి పిచ్చి ట్వీట్స్ వేసే ఆర్జీవి ఇలాంటి ఎమోషనల్ ట్వీట్ పెట్టడం అందర్నీ ఆలోచింపచేస్తోంది మరి ఆర్జీవి ట్వీట్లో చెప్పినట్టు ఇప్పుడైనా మారి ఒక మంచి సినిమా మళ్లీ తీస్తాడా లేక ఎప్పట్లాగానే తాగి పెట్టి పెట్టివుంటాళ్లే అనుకున్నవారు ఉన్నారు అది కూడా నిజమే రామ్ గోపాల్ వర్మ ఎన్నోసార్లు ఎన్నో వాగ్దానాలు చేసి తుచ్ అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి కానీ ఇప్పుడు మాత్రం చాలా సీరియస్గానే ఎమోషనల్ అయి ట్వీట్ చేసినట్టు తెలుస్తోంది ఎందుకంటే సత్య రంగీలా తరహాలో ఓ ప్రాజెక్టు చేస్తానని చెప్పిన రామ్ గోపాల్ వర్మ ఏ సినిమా తీయనున్నాడో కూడా అనౌన్స్ చేశారు ఆ కథే సిండికేట్ డెబ్బయవ దశకంలో స్ట్రీట్ గ్యాంగ్స్తో మొదలుపెట్టి ఐసిస్ వరకు ఎన్నో రకాల సంఘ వ్యతిరేక శక్తులను ఇండియా చూసింది అయితే గత పది పదిహేనేళ్లుగా చెప్పుకోదగ్గ కొత్త గ్రూప్స్ లేవని ఒకవేళ భవిష్యత్తులో కొత్త తరహా సంఘ వ్యతిరేక శక్తులు ఎలా ఉంటుందో సిండికేటు రూపంలో చూపించనున్నట్టు ప్రకటించి అందరినీ షాకు గురిచేశారు ఆర్జీవి దీనికి ఓన్లీ మ్యాన్ కెన్ బీ ద మోస్ట్ టెర్రిఫయింగ్ యానిమల్ అంటూ ట్యాగ్లైన్ జోడించాడు త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన టెక్నీషియన్స్ క్యాస్టింగ్ అతి త్వరలోనే ప్రకటిస్తామన్నాడు దీంతో ఈసారి వర్మ అభిమానులే కాదు హేటర్స్ కూడా వర్మ ఒక సిన్సియర్ సినిమా తీసి సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు కాగా ఆర్జీవీ సిండికేట్ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో ప్లాన్ చేస్తున్నాడని టాక్ ఈ సినిమాను అమితాబ్ వెంకటేష్ కాంబోలో తెరకెక్కించి ఆర్జీవీ తన మార్కు చాటుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తోంది ఆర్జీవీ ఎవరితో తీసినా సరే పర్ఫెక్ట్ గా ప్లాన్ చేస్తే సినిమా పక్కా హిట్ ఆ సత్తా కూడా వర్మలో ఉంది ఇక పాన్ ఇండియా లెవెల్లో సంచలనాలు షురూ అయినట్టే గొప్ప కథలు వస్తాయి ఎన్నో ప్రయోగాలు చేసి నేషనల్ లెవెల్లో రచ్చ చేస్తాడు అనడంలో సందేహం లేదు మరి మీరేమనుకుంటున్నారు ఆర్జీవీలో మార్పు నిజంగానే వచ్చిందా మాకు కామెంట్ చేయండి